ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల నిరసన కార్యక్రమానికి కవరేజ్కి వెళ్లిన జీ తెలుగు న్యూస్ జర్నలిస్ట్ శ్రీచరణ్ పై పోలీస్ అధికారి దాడికి నిరసనగా vemulawada పట్టణంలోని తెలంగాణ చౌక్ లో అఖిలపక్షం ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. తెలంగాణ చౌక్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా తరలివెళ్లి తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా అఖిలపక్ష నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేసే జర్నలిస్టులపై పోలీసులు ఇలా దాడి చేయటం అమానుషమని, నిరుద్యోగులు విద్యార్థుల సమస్యలపై నిరంతరం పోరాడుతున్న మీడియా ప్రతినిధులపై పోలీసులు ఇలా దాడి చేయటం ఏంటని ప్రశ్నించారు. జర్నలిస్ట్ శ్రీచరణ్ పై దాడి చేసిన వారిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు నిమ్మశెట్టి విజయ్, గోలి మహేష్, ఈడ్లపల్లి రాజు, వెంగళ శ్రీకాంత్ గౌడ్, ముద్రకోల వెంకటేశం, బీజేపీ పట్నా శాఖ అధ్యక్షుడు రేగుల సంతోష్ బాబు, సిపిఐ నాయకులు కడారి రాములు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో మరి శాంతియుత నిరసనలు ఉన్నాయి, ఈ జైళ్ళు ఉండే, కేసులు ఉన్నాయని చెప్పి పంగనాలు కొట్టినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఇదే పోలీసులపై పోలీసులతోని ఇటు విద్యార్థులపై అటు జర్నలిస్టులపై మరి విచక్షణ రహితంగా దాడులు చేస్తున్నాడు. మరి అప్పుడు ప్రభుత్వం రావడానికి ఎన్నో మాటలు చెప్పి చెప్పేది ఒకటి చేసేది ఒక రీతిగా ఈ యొక్క ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మరి ఇలాంటి దాడులు ఇక మీద జరిగితే మాత్రం మరి ఖచ్చితంగా మీపై నిరసన కార్యక్రమాలు ఉండి మీ ప్రభుత్వం దిగేదాకా కూడా ఈ జర్నలి జర్నలిస్టుల పక్షాన ఉండి కొట్లాడుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మొన్ననే మీరు అధికారంలోకి వచ్చారు. మీరు అధికారంలో రావడానికి మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి మరి మీ యొక్క పోరాటాన్ని మరి వెలుగులోకి తీసుకొచ్చి మరి ప్రజలకు చూపించినటువంటి మరి మీడియాని మరి ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వారి యొక్క సమస్యలు తీరుతాయని చెప్పి మరి మీకు పట్టడం కట్టింది. మీకు పట్టం కట్టిన ఈ ఎనిమిది నెలల లోపలనే మరి మీరు ఇంత పెద్ద అగత్యాలకు దారి తీయడం అనేది చాలా బాధాకరమైన విషయం. తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా పోరాటాలకు సిద్ధంగా ఉంటుంది. నిన్న జరిగినటువంటి దాడికి మరి దాడిని ఇలా vemulawada పట్టణంలో అఖిల పక్షాన మేము ఖండిస్తూ ఉన్నాము. మరి శ్రీచరణ్కి సరైనటువంటి మెరుగైన వైద్యం కల్పించి వారికి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పి మరి అఖిల పక్షం తరఫున మేము vemulawada పట్టణ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇలా జరుగుడు ఒక విలేకరులు అంటే ఈ దేశంలో ఏం జరుగుతుంది అనేది ఒక కళారూపం రూపొందింతే విలేకరుల మీద దాడి జరగడం ఇది సిగ్గుసేటుగా మేము సిపిఐ పక్షాన భావిస్తా ఉన్నాం.
ఉస్మానియా యూనివర్సిటీలో శాంతియుతంగా ధర్నా చేస్తున్నటువంటి నిరుద్యోగ జేఏసీ పైన, అలాగే జర్నలిస్టు అక్కడ ఉన్నటువంటి న్యూస్ను కవర్ చేయడానికి వెళ్ళినటువంటి జీ న్యూస్ రిపోర్టర్ పైన దాడి చేయడాన్ని ఖండిస్తూ ఈరోజు vemulawada లో వామపక్షాల ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ఇక్కడ ప్రభుత్వం చూస్తూ ఉంటే ఎనిమిది నెలలు కూడా కాలేదు ఇక్కడికి వచ్చి. పది సంవత్సరాల క్రితం సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే ఆ రోజు లాఠీ చార్జీలు ఉల్లంఘనలు జరిగాయో ఈరోజు అదే జరుగుతుంది. ఒకటే చెప్తా ఉన్నాము, ఇప్పటికైనా కూడా ఎప్పటికైనా కూడా మేము ఇక్కడ పోరాటానికి సిద్ధమే ఉన్నాము. కాబట్టి ఈ పోలీసుల పైన ఎవరైతే దాడి చేసిరో ఇలాంటి చర్యలు మానుకోవాలి, లేకుండా మాత్రం మేమందరం కూడా ఉధృతంగా ఉధృతం చేసి వారిని ఖండిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.
రేవంత్ రెడ్డి సర్కార్ విద్యార్థులను మోసం చేసి అధికారంలోకి వచ్చినాం. జర్నలిస్టులను వాడుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాయిదా వేయాలని కోరిన మీరే ఈరోజు అదే విద్యార్థులు వాయిదా వేయాలని డేస్ని ఒక మూడు నెలల పాటు అంటే వాళ్ళ మీద దాడులు చేస్తుంటే చూడలేక మన జర్నలిస్టులు దాన్ని కవరేజ్కి వెళ్ళినందుకు కూడా వారిని దాడి చేయడాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి సర్కార్ విద్యార్థులను అలాగే జర్నలిస్టులను వారిపై మీరు ఈ పోరాటం ఆపి వారికి వాళ్ళతో పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు కూడా బాగుపడే చరిత్ర లేదు కాబట్టి విద్యార్థులకు క్షమాపణలు చెప్పాలి.